మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ పీస్కి అయితే హ్యాండ్స్కి ఇలా డిజైన్ వచ్చింది. కానీ ఈ హ్యాండ్స్ డిజైన్ ఇలా ఇలా వచ్చినందుకు నేనైతే చాలా రిస్క్ చేశాను. ఇలా హ్యాండ్స్ డిజైన్ రావడం వల్ల ఇగో ఈ ఈ బాల్స్ మీద సూది పడితే ఖచ్చితంగా సూది విరగాల్సిందే. ఇలా ఎన్నో సూదులు విరిగిపోయే అవకాశం ఉంది. అలాగే ఇది తీసేద్దామంటేనేమో క్లాత్ చినిగిపోతుంది. హ్యాండ్స్ దగ్గర వీళ్ళు కొంచెం ఖర్చు వదిలిపెట్టైనా ఈ డిజైన్ ఇవ్వలేదు ఫ్రెండ్స్. నేనైతే చాలా రిస్క్ చేశాను ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు. పాత కస్టమర్లు అయితే ఓకే తీసుకోండి, అలాగే మనీ కూడా ఎక్కువ తీసుకోండి. కానీ కొత్త కొత్త కస్టమర్లు వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి బ్లౌజెస్ అస్సలు తీసుకోవద్దు ఫ్రెండ్స్. రెండు బ్లౌజులు కుట్టినంతసేపు రిస్క్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచించి బ్లౌజ్ వచ్చినప్పుడు డిజైన్ ఎలా ఉందో మీరు కూడా చూడండి. తర్వాత మనం ఇలా ఉంది అలా ఉందంటే వాళ్ళైతే మనీ అయితే పే చేయరు. నేను కూడా చూసుకోలేదు. కుట్టేటప్పుడు మాత్రం చాలా రిస్క్ అనుభవించాను, చాలా రిస్క్ తీసుకోవాల్సి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా ఇవి ఇలా రావడం వల్ల ఇవి తీసేద్దామంటేనేమో లోపల అడుగున మళ్ళీ చిన్న ఏందో స్టోన్ లాగా ఉండి తీసేస్తుంటే రావట్లేదు ఫ్రెండ్స్, క్లాత్ చినిగిపోతుంది. కాబట్టి చాలా రిస్క్ అనుభవించాల్సి వస్తుంది, రిస్క్ పడాల్సి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తీసేయకండి.